హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే వంట పని, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. మనకి టమోటా చెట్లు తీయడానికైతే జనాలు వచ్చారండి. చేను దగ్గర అయితే ఆ పని చేస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు అన్నంతో తీసుకొని అయితే బయలుదేరుతున్నాను అన్నమాట. ఇదిగోండి అన్నం పెట్టుకున్నాను. ఈరోజు పితికిపప్పు సాంబార్ అన్నమాట. పితికిపప్పు కర్రీ పెట్టుకున్నాను, బాగుంటుందండి పితికిపప్పు సాంబారు. ఇంకా పురుషోత్తం ఏం చెప్పాడంటే, అక్క ఉప్పు కారం అన్నీ తీసుకురాక్క, స్వీట్ కార్న్ ఎండలు తీసుకొస్తా నేను, కీలర్లో అయితే కాలుస్తాము అని చెప్పినాడండి. అందుకోసం అయితే ఉప్పు కారం తీసుకోవాలి. ఒక పేపర్ కావాలి, చిన్న కవరు. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసుకుందాము. చాట్ మసాలా కూడా వేసుకుందామండి, చాలా బాగుంటుంది. చాట్ మసాలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ ఒకటి తీసుకుంటా దారిలో, బెస్ట్ కాంబినేషన్ స్వీట్ కార్న్ ఎండ్లు కాలిస్తే. ఇది చాట్ మసాలా అండి. ఉప్పు కారం చాట్ మసాలా. చాట్ మసాలా వేసుకుంటే నిమ్మకాయ వేసుకునే పని ఉండదు అనుకుంటా. ఇదన్నమాట. ఇంక మనకు కావాల్సిన సామాగ్రి అంతాను. అన్నం, మన మైక్, ఇంకో ఫోను, ఉప్పు కారం అన్నీ తీసుకున్నానండి. ఇంక బయలుదేరేతాము, బయలుదేరేస్తాను అన్నమాట. దీనికి చిన్న బట్ట ఉంటే నెత్తిన పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, బట్ట లేదు. ఓకే, ఇల్లు బీగాలు వేసుకొని చేని దగ్గరికి సాగిపోతుంది అన్నమాట ప్రయాణం ఈరోజు. బీగాలు వేసేసా. బీగాలు పోయిందబ్బా, ఉండండి. మైకు, అన్నం అవన్నీ ఈడే ఉన్నాయండి. ఇంకా మా ఆయన అయితే ఆవులు ఇప్పుతా ఉన్నాడు. ఆవులు కూడా తోలుకొని వెళ్ళిపోవాలా, అక్కడికి పోదాం. ఏం చేస్తున్నాడు అయితే చాలామంది అడిగారండి, కోళ్ళు గొర్రెలు అన్నీ చూపించమని. ఇదిగోండి మా వారు మేత అయితే పెడతా ఉన్నారు. ఇట్లా తిరిగి పెట్టు, ఇట్లా తిప్పించి తిరిగి చూపించి ఏమేస్తా ఉన్నాను అని.
వడ్లు ఈ పిల్లులు
ఇది వాళ్ళ కనిపిస్తుందండి, వాళ్ళ భార్యాభర్తలు అన్నమాట. వాళ్ళ బిడ్డలు అవన్నీను, వాళ్ళిద్దరు భార్యాభర్తలు, వాళ్ళ బిడ్డలు. అవి రెండు అవి జత వేరే, ఇంక రెండు ఆ పైన అయితే అవి జాజి కోళ్ళండి. అందుకే సపరేట్ సపరేట్గా పెట్టినాము. అదన్నమాట విషయము. ఇంకా ఆవులకంతా కుడితంతా పెట్టినది అయితే అయింది. ఇంక బయలుదేరేది పోయేదేనా.
పదం పద, టైం అవుతుంది.
నన్ను
ఇదిగోండి ఇక్కడ ఉండే ఆవులన్నీ తోలుకొని అయితే వెళ్ళిపోతాము. నిన్ను కాదు, నేను ఆవులను తీసుకుంటా ఉన్నాను. కోళ్ళకు మేత పెట్టాము, ఆవులను అయితే తీసుకొని ఇంక కీలేరుకి వెళ్ళిపోతాము. ఇంటి దగ్గర ఉండే దూళ్ళకైతే మేత కొంచెం కొట్టేసి వేయాలన్నమాట. ఆవులు చూపియక్క, ఆవులు వీడియో చేయక్క, కోళ్ళ వీడియో చేయక్క అనేసి నేను చాలామంది అడిగారండి. అది ఆడాడ ఒక్కొక్కటి అయితే కట్టేసిండాము. ఇంక అన్నీ ఇంటి దగ్గర ఉండే ఆవులకు మాత్రం మేత పెడతాము. ఇదిగోండి ఇంటి దగ్గర ఉండే దూళ్ళ కోసం అయితే మేత ఇలా కట్ చేసి దూళ్ళకైతే వేసేస్తామన్నమాట. మళ్ళీ మేము వచ్చే వరకు సాయంత్రం వరకు అవి తినుకొని ఉండాలి కాబట్టి ఇలా సన్నగా కట్ చేసిన గడ్డిని దూళ్ళకైతే పోసేస్తాము. ఇవే అన్నమాట చిన్న దూళ్ళు. ఇంకా ఒక దూడ ఉంటుందండి. ఇవైతే మేపకు పట్టుకోపోము. ఇట్లా ఆ కుర్తి నిండగా పోసేస్తే తినుకొని ఉంటాయి అన్నమాట సాయంత్రం వరకు. ఆ దూడ ఈ దూడ రెండు ఇంటి దగ్గరే ఉంటాయండి. ఇంక పోయేదేనా మళ్ళీ ఇంకా పోయేలా?
పోవాలి. టైం అయిపోయి ఇప్పుడే ఆకు మేఘాలు మేము పెట్టాల ముందు.
సరే ఇప్పు. హాయ్ హాయ్, నీ పేరేమి?
హర్ష.
హర్ష.
హర్ష సాయి.
హర్ష సాయి అన్నమాట. బయలుదేరేసామన్నమాట. ఆవులు పట్టుకొని టిఫన్ సద్ది టిఫన్ నెత్తిన పెట్టుకొని ఇదిగోండి ఆవులు పోతూ ఉన్నాయి, వెనకాల తోలుకొని పోతూ ఉన్నాము. దగ్గర దగ్గర కీలేరుకి అయితే వచ్చేసామండి. ఇంటి దగ్గర నుంచి దాదాపుగా 1 కిలోమీటర్ ఉంటుంది మా కీలేరి. తోలుకొని వచ్చాము. మా చెరువు కట్ట మీద అయితే పోతా ఉన్నామండి ఆవులు తోలుకొని. మా చెరువులో నీళ్ళు చూడండి చాలా బాగుంటాయి. నిండితే చాలా అందంగా ఉంటుంది. కాకపోతే నిండలేదు, ఆడ కొన్ని వచ్చినాయి నీళ్ళు అన్నమాట. ఇంట్లో అన్నం తినేసి కానీ బయలుదేరినాం అనుకోండి చేను దగ్గరికి, మనం పోయేసరికి అరిగిపోతుంది, అంత దూరం ఉంటుంది. పోతా ఉండం కట్టంటి తోలుకొని. ఇదొకటి తంపుకుంటే మమ్మల్ని అట్లే ఉడకాడిచ్చేయండి సమయ. ఈ దూడ సిక్కకుండా దాన్ని తోలుకుంటూ అది ఇంటి దగ్గర ఉండాల్సిన దూడ ముగజంబరంతో సహా తెంపుకోంది. ఇదిగో అన్నమాట వస్తా పోతా ఉండము. ఫైనల్గా దూడనైతే పట్టేసి తాడు కట్టేస్తున్నాం అన్నమాట. ఇంకొస్తుంది మనం చెప్పినట్టు. ఇవి కట్ట మీద నాగలి రాళ్ళండి. చెరువులో నీళ్ళు, చెరువులో నీళ్ళు. ఇది మా పెద్ద చెరువు కట్ట. అవునని బాగుండవా? హాయ్, మా నాని వచ్చన్నమాట. ఏ ఊరు నాని? మీ ఊరు పేరు చెప్పు.
మా ఊరు తొంగలకుప్పం.
తొంగలగుప్పము. మా బావ కొడుకు అన్నమాట. నాకు కొడుకు వరుస అవుతాడు. నేను వీడియో తీస్తా అంటే ఏం పిన్నమ్మా వీడియో తీస్తా ఉండవు అనుకొస్తా ఉన్నాడు. నాని వెళ్ళిపోయా.
ఆవులతో పాటు ఆవుల వెనకంటి మేము. ఏం సేద్యం పని ఏం లేదా, ఏం లేదా అని అడుగుతారు కదండి. ఈ రోజు అయితే వచ్చినారు జనాలు. ఎత్తా ఉండారు ఎండిపోయిండే చెట్లు గన. ఆటికే ఇంకా ఆవులు తోలుకపోతే ఆవులు ఒకరు మేపుకొని ఒకరు వాళ్ళ దగ్గర ఉంటే సరిపోతుంది కదా అనేసి అయితే పోతా ఉండామన్నమాట. ప్రకృతి అందాలు, మా ఊరి ప్రకృతి అందాలను చూడండి. ఆవులు మేపేది చాలా కష్టమైన పని, అది మేపే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒకరోజు ఏటికైనా ప్రశాంతంగా పోదామంటే ఉండదు. ఓ పండగైనా దేవరైనా ఎవరైనా ఆఖరికి చనిపోయినా సరే ఖచ్చితంగా మనిషి మాత్రం ఉండి తీరల్లా. రోడ్డు చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదండి మా ఊరు కట్ట. కాకపోతే ఒక నిమిషం కూడా నిలుకుండేలే, బండ్లు పోతూ ఉంటాయి. ఆ రోడ్డు ఏమో బాగుండేలే, ఏమేమో ఎవరిని అనలేము కానీ అది మనకొద్దు. చాలా కష్టం మేపేదానికి. ఇంత కష్టపడి మేపితే గిట్టుబాటు ధరలు, పాల ధరలు లేదు. అది బాధాకరమైన విషయం. మేము వీటికి అలవాటు పడిపోయినాం ఆవులకి, అవి లేకుండా మేము ఉండలేం. మేమే కాదు, మా సైడ్ చాలామంది. మా చేను దగ్గరికి అయితే వచ్చేసామండి. కానీ ఇప్పుడు వచ్చిండే వాళ్ళని వీడియో మాత్రం తీయకూడదు, వాళ్ళు అట్లనే చెప్పినారు. నాగవేణి నాగమణి అయితే వీడియో తీసుకునే వాళ్ళము, వీళ్ళనైతే వీడియో తీసుకోకూడదండి. వస్తూ ఉన్నారు అన్నానికి, పర్మిషన్ లేకుండా తీసుకోకూడదు కదా. మేమైతే ఆవులు తోలుకొని సర్దెత్తుకొని వచ్చేసామన్నమాట. ఇప్పుడు మన వాళ్ళైతే పర్మిషన్ ఇచ్చారండి వీడియో తీసుకోవడానికి. నేను తీసుకోవడం వద్దు అని చెప్పాను కదా, ఇప్పుడైతే తీసుకోమని చెప్పారు. హాయ్ చెప్పండి మా. అన్నం తింటా ఉన్నాం అన్నమాట. పొద్దుటి నుంచి చెట్లు పెరుకుతుంది, ఇంకా గూటాలు ఎత్తల్లా. అందరూ కలిసి అయితే మామిడి మాని కింద కూర్చొని అన్నం తింటా ఉండాము. పితికిపప్పు సాంబారు అన్నం. ఓకే, అన్నం తినేసి కాసిన సేపు అయితే కూర్చున్నామండి. 1 అవర్ రెస్ట్ అన్నమాట. 1 అవర్ 1.5 అవర్ దాకా రెస్టే. తర్వాత అయితే లేసేసారు. మేమైతే మా మామ నేను అయితే ఆవులు మేపుకుంటా ఉండాము, ఆవులు గొర్రెలు. ఇంక వాళ్ళంతా అయితే బర్రెలు ఎత్తుకుంటా ఉండారు. చూడండి, మా చేనులోనే వదిలాము ఇప్పుడు ఆవుల్ని. అక్కడక్కడక్కడక్కడ అక్కడ ఒక్కొక్కటి అయితే మేస్తూ ఉన్నాయి. నిన్న అడిగారు కదా గొర్రెలు అనేసి, ఈ గొర్రెలు మావేనండి. ఇదిగో ఇంక మన వాళ్ళంతా గూటాలు ఎత్తా ఉండారన్నమాట.
పోదాం పదండి. నేను అయితే ఇంకా ఆవులు మేపేది, గొర్రెలు మేపేది డ్యూటీ. పొద్దుటి నుంచి అయితే చెట్లు ఎత్తిండారు, చెట్లు పెరికిండారనమాట. ఇంకా గూటాలు ఎత్తేది ఏం మా పని అదే కదా, గూటాలు ఎత్తే పని. గూటాలనంతా కడకెత్తేస్తే మళ్ళీ దున్నేసి రెడీ చేస్తాం. తిరిగి పెద్దమ్మా ఇట్లా హాయ్.
కట్టలు ఎత్తుకుంటా ఉండండి.
కట్లు కాదు చెట్లు, కట్లు. ఏమి కట్టెత్తుకొస్తాండారా?
పట్టుకుంటివా?
మనూరామా తిరుగు. హాయ్.
హాయ్.
పట్టాయి బాగా పట్టాయి.
నువ్వు చెప్పు హాయ్. హాయ్ చెప్పు.
నేను చెప్పలేదు. హాయ్ పొద్దునే అయిపోయి ఇంకా ఏడుంది.
ఇంక ఇదే అన్నమాట డ్యూటీ. మేమైతే గొర్రెలు ఆవులు మేపుతాము, వీళ్ళంతా అయితే బర్రెలు ఎత్తారనమాట. నువ్వు ఒకసారి కనిపించమా? హాయ్. నువ్వు సూపర్ హీరో తాత, నువ్వు బాహుబలి తాత, బాహుబలి అంతే. రా తాత నువ్వు బాహుబలి. ఈ వయసులో కూడా మనం కష్టపడలేము, అట్లా కష్టపడతాడు తాత.
అయ్యో,
తగ్గేదే లేదంట తాత. ఏం తాత తగ్గుతావా? ఒక రోజు ఉండిపోమ్మని ఉండాడు కదమ్మా.
నేను తగ్గేదే లేదమ్మా, ఇది తగ్గేదే
ఎట్లా
తగ్గేదే లేదు.
తగ్గద్దు నువ్వు? ఏదా నువ్వన్నా ఈసారి తగ్గేదే లేదనా?
కదా పుష్ప తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు, సూపర్.
ఇలాగ ఆడుతూ పాడుతూ సరదాగా చేసుకుంటున్నాము. ఈ వయసులో కూడా ఎంత హుషారుగా ఉండాడు తాత చూడండి. తాతోళ్ళ వైఫ్ అన్నమాట. ఎంత హుషారుగా ఉన్నాడు చూడు తాత.
ఉన్నాడమ్మా.
ఉండిపోమ్మంటే ఉంటాడు తాత ఒక రోజు?
బాగున్నా, నువ్వు ఉండి నేను పోతాను అంటాడు.
ఒక రోజు కూడా ఉండు అట్లా తాత అన్నమాట. చేను దగ్గర ఉంటే బాబాయ్ వచ్చానమాట. చెప్పు బాబాయ్. హాయ్.
హాయ్ మానసమ్మ, బాగా దుడ్డు సంపాదించు నువ్వు.
ఎట్లా సంపాదించేది దుడ్డు? ఇంకా రాలేదు. రాదా తను కూడా.
ఏదో ఒకటి చేస్తావు.
మా పెద్దమామ అన్నమాట, గొర్రెలు మేపుతా ఉండేది.
Hi hi.
నీ పేరేం తాత?
మునేంటప్ప.
ఏమని పిలుస్తారు చెప్పు నిన్నే?
మునేంటప్ప అని. పెద్ద అప్ప అని పిలుస్తా.
కాదు, పెద్దప్పయ్య అంటారు కదా.
పెద్దప్పయ్యా.
మేమిద్దరం క్లాస్మేట్లు.
<laughs> కాదు. ఎంత? కొడుకు వేసుంటావా? అంతే, అంతే, అంతే కదా. మా మామ కంటే పెద్ద అయిపోయి అన్నమాట, పెద్ద తాత.
నిమ్మకాయలు అది ఇదా?
నిమ్మకాయలు జొన్నలు కాల్చాలి బాబన్న, అందుకు పెరుకొస్తాయి.
సర్లే.
పురుషోత్తమాలు తెచ్చినారు పోళ్ళటికి. మన బాహుబలి తగ్గకుండా చేస్తా ఉన్నాడండి గూటాలు మోసేది. పుష్పరాజు. ఈ రోజంతా పుష్పరాజు కథే మా చేనులో. పుష్పరాజ్ అంట తను, తగ్గేదే లేదంట. అంటే తాతోళ్ళ వైపు నువ్వు పనికి రావద్దు, ఇంట్లో ఉండు అని ఎంత బలవంతం చేసినా నువ్వు ఉండిపో, కావాలంటే నేను ఉండేదని చెప్తాడంట. బ్రేక్ టైం అన్నమాట. అంటే అన్నం తినేసి కొంతసేపు పని చేసేసి మళ్ళీ వక్కాకేసుకునే టైము. తాత చూడి, బాహుబలి తాత, వాళ్ళ వైఫ్ దగ్గర అయితే వక్కాకు తీసుకుంటా ఉండాడు. ఏదో ఒకసారి హాయ్ చెప్పండి అందరూ.
Hi, hi.
తిరుక్క నువ్వు.
నువ్వు తిరుగు. వద్దమ్మా నేను. తిరుగు నువ్వు.
సరే.
పడి ఉంటావులే.
కొంతసేపు కూర్చొని మళ్ళీ లేస్తారన్నమాట పైకి. తాత పుష్పరాజ్, ఏదో ఈసారి ఒక డైలాగ్ అయ్యే.
ఏం డైలాగ్ చెప్తున్నావు? ఆ పుష్ప చాలు.
సరే తాత.
జ్ఞాపకం లేదు.
మళ్ళీ రేపు పాడతావా పాట? రేపు పాడతావా?
రేపు పాడతా.
నేను పోయి జొన్నీళ్ళు కాల్చుకొని వస్తాను. చాలా ఉంటే మీకు ఎత్తుకొస్తాను, లేకపోతే నేను మాత్రం తినేసి వచ్చేస్తాను. పురుషోత్తం ఎన్ని తెచ్చినాడో తెలీదు. నేను పోయి తినేసే మిగిలితే మీకు ఎత్తుకొని వస్తాను, సరేనా?
సరేమ్మా.
ఇదిగోండి, నేను చేను దగ్గర నుంచి వచ్చేసరికి నాకు తెలియకుండా ఇక్కడ ఏదో జరుగుతూ ఉంది. తెలియకుండా కాదండి, తెలిసే జరుగుతుంది. స్వీట్ కార్న్ ఎండలు తెచ్చారనమాట పురుషోత్తము, కిరణ్, వరుణ్. వరుణ్ సిగ్గెక్కువ కాబట్టి గుట్ట మీదకి వెళ్ళిపోయాడు. ఇంకేం పురుషోత్తమ?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఏదో కిరణ్, హాయ్ ఫ్రెండ్స్.
ఆడ చూపిక, ఎండలు చూపిక వాళ్ళకి.
ఓకే. నిమ్మకాయ, ఉప్పు, కారం, ఇంకా ఏమిటో తెచ్చిన, ఇంకా ఏమో తెచ్చినానప్ప. జొన్న, స్వీట్ కార్న్ ఎండలు కాల్చుకొని నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే భలే ఉంటుందబ్బా. దీనికంతా కర్త కర్మ క్రియ అన్నీ పురుషోత్తమే అన్నమాట.
అలా చేస్తాం పో.
కాలిన తర్వాత మళ్ళీ తీద్దాం వీడియో. ఎట్లా పురుషోత్తమ?
ఇట్లుంటుందన్నమాట పచ్చని ప్రశాంతమైన వాతావరణం మా కీలేరి. పురుషోత్తం కట్లు మోపు కడతా ఉన్నాడు జొన్నెండ్లు కాల్సేకి. వరుణ్ సిగ్గయ్యి గుట్ట మీద ఉన్నాడు. కిరణ్ కదా, వరుణ్ కదా, కిరణ్ ప్రీపేర్లో బిజీగా ఉన్నాడు. చిన్న ఈడ ఆవు తినేసా.
దానికి దిగులు పోయి ముందే మరి.
అది దానికి ఉడికెక్కిండి బయట ఉంటుంది.
ఇందా పోనీ ఇచ్చారా
ఏమన్నా పోనీ ఇచ్చిడండి తినేని.
ఎక్కువ తిని తినేసినావు. ఎలా మాట
కాలనీ అండి, కాలిండి పురుషోత్తమ. నిప్పుల్లో అట్లే వదిలేస్తే కదా.
ఒకటి అంటే కాయంటే లోపల
జొన్నెండ్లు స్వీట్ కార్న్ ఎండ్లు కాల్చింది అయితే అయిపోయిందండి. పురుషోత్తం నేను తింటాండము. వరుణ్ కిరణ్ అయితే వీడియోకి రారంట, వాళ్ళు వీడియో తీస్తా ఉండారు.
వాళ్ళకి కొంచెం సిగ్గండి, మీరు కొంచెం ఎంకరేజ్ చేయండి వాళ్ళకి.
సిగ్గు
వాళ్ళిద్దరు కనబడే సిగ్గు వాళ్ళకి.
వాళ్ళకిద్దరికి సిగ్గు. నేను పురుషోత్తం అయితే తింటా ఉన్నాము.
వాళ్ళ పేరు పెట్టండి కామెంట్లో, వాళ్ళిద్దరి పేరు.
కిరణ్ వరుణ్ రండి వీడియోలోకి కామెంట్ చేయండి, అప్పుడు వస్తారంట.
అప్పుడు వస్తారంట. వాళ్ళకి ఒకే సిగ్గు.
కాల్చేదైతే పురుషోత్తం కాల్చడం కొన్ని అయితే
మాడిపోయినాయి ఫ్రెండ్స్, అగ్గి చాలా అయిపోయింది. ఏం చేయాలి,
మార్చడం కొంచెం అయినాడు.
అగ్గి చాలా మండేసింది.
మాడిండేట్లు కూడా తినేస్తాం మేము, మొదలు పెట్టము,
అన్నీ తినేసారు ఫ్రెండ్స్, లేదంటే మా గోవులు ఉన్నాయి వస్తాయి రెడీ.
వచ్చేస్తాయి. నేను చాట్ మసాలా కూడా తెచ్చానండి. ఉప్పు కారం చాట్ మసాలా నిమ్మకాయ పిండి తింటా ఉంటే భలే ఉంది. ఇంకేం పురుషోత్తమ ఎట్లుంది?
సూపర్ టేస్ట్, సూపర్ టేస్ట్ బా.
భలే ఉందండి.
మీకు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి.
స్వీట్ కార్న్ అంటే ఎంతమందికి ఇష్టం మీకు?
మీరు ఎప్పుడైనా ఇలా కాల్చుకొని తినంటే మీ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకునే.
మీ తీపి జ్ఞాపకాలని గుర్తుకు తెచ్చుకోండి.
వరుణ్ రావా నువ్వు?
వరుణ్ రా వరుణ్.
రావా?
స్వీట్ కార్న్ ఎండ్లు అయితే కాల్చి తినేసామండి. నీళ్ళైతే తీసుకొని పోతా ఉండాను అన్నమాట. టమోటా చెట్లు పెరికే వాళ్ళకి నీళ్ళు దొప్పంట, అందుకే బోర్లో అయితే క్యాన్ నిండుగా పెట్టుకొని నెత్తిన పోసుకొని పోతా ఉండాను. మీలో ఎవరైనా ఇట్లా క్యాన్ పెట్టుకోపోగలరా? నేను ఎంత దూరమైనా ఇట్లే పెట్టుకోపోగలను. అందరూ నన్ను విచిత్రంగా చూస్తారు ఇట్లా పెట్టుకోపోతా అంటే. ఇట్లే ఉంటుంది క్యాన్.
ఇంకా మళ్ళీ చేను దగ్గరకు వచ్చేసాను అన్నమాట. మన తగ్గేదే లేదు, పుష్పరాజు తగ్గకుండా మోస్తానే ఉండాడు. ఇంకా వీరిద్దరు అక్కలైతే కాసేపు రెస్ట్ తీసుకున్నారు. ఇంకా ఆల్మోస్ట్ పని అంతా అయిపోయినట్లేనండి. ఇంక బయలుదేరేస్తాము. ఈ 3 లైన్లు ఎత్తేస్తే చాలు. మా ఓనర్ ఏమో కూర్చొని చూస్తా ఉండాడు. అయిపోయిందా పని అంతా?
అయిపోయింది, 3 లైన్లు ఉన్నాయి.
పోయేదేనా ఇంటికే? సరే, ఇంకంతేనన్నమాట. వీడియో ఇంక బయలుదేరి వెళ్ళిపోతాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. పచ్చని వాతావరణాన్ని, గోమాతల్ని, గొర్రెల్ని, మేకల్ని అన్నీ చూపించాను ఈ వీడియోలో. మీ మనసు కాస్తైనా పల్లెటూరుని చూసి సంతోషించింది అనుకుంటున్నాను కదమ్మా. <laughs> బాయ్ చెప్పాయి. బాయ్ పుష్పరాజ్, బాయ్ చెప్పు. పుష్పరాజ్, అదే తగ్గద్దు నువ్వు. ఓకే అండి, బాయ్.